పెద్దపల్లి జిల్లా రాఘవాపూర్ గ్రామ సర్పంచ్ ఎన్నికల బరిలో ఉన్న తడిశెట్టి చామంతి శ్రీకాంత్ జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ ప్రజలు తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. తాను సర్పంచ్గా ఎన్నికైతే ప్రభుత్వ పరంగా గ్రామానికి వచ్చే నిధులన్నీ పారదర్శకంగా ప్రజల కొరకే అందుబాటులో ఉంటూ ప్రతి పైసా ప్రజలకే చేరేలా చూస్తానని హామీ ఇచ్చారు. గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేస్తానని భరోసా ఇచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలోని గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలోని పాల్గొని మద్దతు తెలిపారు.
ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా ఎస్సీ కాలనీలో ప్రచారం చేయడం జరిగింది. ఎస్సీ కాలనీలో ప్రధానంగా కమ్యూనిటీ హాలు వీళ్ళు కోరడం జరిగింది. వాళ్ళకి కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కృషి చేసి కమ్యూనిటీ భవనం నిర్మాణానికి తోడ్పడతానని వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి డ్రైనేజీ సమస్యలు కానీ, రోడ్డు సమస్యలు కానీ అవి తీర్చడం జరుగుతుంది. మాది సమస్యలున్నా తీరుస్తానని, ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటానని, కత్తెర గుర్తు మీద ఓటు వేసి
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే
అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా రాఘవాపూర్ గ్రామ ప్రజలకు సవినయంగా కోరుకోవడం జరుగుతుంది.
రాఘపురం గ్రామంలో గత 38 సంవత్సరాల కింద, 37 సంవత్సరాల కింద మన ఎస్సీ వారు కొంతమంది వచ్చి, అన్న మేము బీద వాళ్ళం, మాకు కొన్ని సాయం చేయండి, మేము గ్లాసులు కొనుక్కుంటాం, పళ్ళాలు కొనుక్కుంటాం అంటే ఆ రోజు నుంచి కూడా ఎస్సీ కాలనీ నేను ఏ రోజు మరవలేదు, ఏ రోజు కూడా మరవలేదు. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి అడుగుతారు, ఇస్తాను. మీరు అందరూ బాగుండాలి, మనం అందరం బాగుండాలనే ఆలోచనతో ఇస్తాం. దయచేసి ఈసారి మీ అమూల్యమైన ఓటేసి మన రాఘపురం గ్రామాన్ని తప్పకుండా తీర్చిదిద్ది మీకు కమ్యూనిటీ హాల్ కూడా కట్టిస్తామని చెప్పి మా కత్తెర గుర్తు తరపున శ్రీకాంత్ గారు చెప్పారు. తప్పకుండా మేము కమ్యూనిటీ హాల్ మీకు కట్టిస్తాం, డ్రైన్లు కట్టిస్తాం. మీ యొక్క చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే మేము తప్పకుండా క్షణాలలో వచ్చి, నిమిషాలలో వచ్చి, గంటలలో వచ్చి పనిచేస్తామని చెప్పి మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. తప్పకుండా, ఎందుకంటే మేము పోయినసారి ఎస్సీ కాలనీ గొల్ల